రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత కొన్ని దశాబ్దాల పాటు యూరప్ని కాపాడుతూ వచ్చిన ఒక భద్రతా వ్యవస్థ ఇప్పుడు పూర్తిగా తలకిందలవుతోంది. తరతరాలుగా ఉన్న బ్యాలెన్స్ దెబ్బతింటోంది. పాత హామీలన్నీ గాలిలో కలిసిపోతున్నాయి. ఈ మార్పులు యూరప్ భవిష్యత్తునే తిరగరాస్తున్నాయి. అసలు ఏం జరుగుతోంది? పదండి, వివరంగా తెలుసుకుందాం.
చూశారు కదా, అమెరికన్ సెనేటర్ మార్కో రూబియో చెప్పిన ఈ మాటలు చాలా పవర్ఫుల్. ఆయన చెప్పినట్లే పాత రూల్స్ ఇక పనిచెయ్యవు. అంటే ఒక కొత్త శకం మొదలైంది. యూరప్ తనను తాను కొత్తగా చూసుకోవాల్సిన టైం వచ్చిందనమాట.
సరే, మరి దీని గురించి ఇంకా లోతుగా చూద్దాం. మన మొదటి సెక్షన్ పాత ప్రపంచం పోయింది. ఇక్కడ మనం ఏం చూడబోతున్నామంటే, అసలు అమెరికాకి యూరోప్కి మధ్య ఉన్న పాత బంధం ఎలా మారిపోయింది, దానివల్ల యూరోప్ సెక్యూరిటీ మొత్తం ఎలా తలకిందులైంది అన్నది చూద్దాం.
ఇంతకుముందు సీన్ ఎలా ఉండేదంటే, అమెరికా ఒక పెద్దన్నలా, ఒక సెక్యూరిటీ గార్డ్లా యూరప్ను కాపాడుతూ ఉండేది. అంటే యూరప్ భద్రత విషయంలో పూర్తిగా అమెరికా మీద డిపెండ్ అయ్యేదన్నమాట. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అమెరికా చాలా క్లియర్గా చెప్పేసింది, చూడండి, మేమెప్పుడూ మీ వెనకాల ఉండలేం, మేం మీ ప్రొటెక్టర్స్ కాదు, జస్ట్ పార్ట్నర్స్ మాత్రమే అని. ఈ ఒక్క మాట యూరప్ ఖండాన్ని ఒక్కసారిగా కుదిపేసింది.
ఓకే, అమెరికా ఇలా హ్యాండ్స్ అప్ అనేశాక యూరప్ ఏం చేసింది? అదే మన నెక్స్ట్ సెక్షన్, యూరప్ సైనిక మేల్కొలుపు. అంటే ఉన్నట్టుండి నిద్రలోంచి మేల్కొన్నట్టు యూరప్ ఒక హిస్టారిక్ రేంజ్లో తన సైన్యాన్ని మళ్లీ బలోపేతం చేసుకోవడం మొదలుపెట్టింది.
ఇది వాళ్లకు ఇష్టంతో చేస్తున్న పని కాదు, తప్పనిసరి పరిస్థితి. ఇక మనల్ని మనమే కాపాడుకోవాలి అనే నిజం వాళ్లకర్థమైంది. సో మొత్తం యూరప్ ఖండం ఒక్కసారిగా మేల్కొంది. కొన్ని దశాబ్దాల పాటు సైలెంట్గా ఉన్నవాళ్లు ఇప్పుడు తమ సైనిక శక్తిని పెంచుకోవడం స్టార్ట్ చేశారు.
380 బిలియన్ యూరోలు! వామ్మో! 2025 కల్లా యూరోపియన్ యూనియన్ దేశాలు డిఫెన్స్ కోసం పెట్టబోయే ఖర్చంట ఇది. ఒక్కసారి ఊహించుకోండి, ఎంత పెద్ద మొత్తమో. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, యూరప్ ఎంత సీరియస్గా ఉందో చెప్పే ఒక సిగ్నల్ అన్నమాట.
ఈ పెద్ద నంబర్ని ఇంకాస్త సింపుల్గా అర్థం చేసుకుందాం. కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే క్లారిటీ వస్తుంది. ముఖ్యంగా రష్యాకు దగ్గరగా ఉన్న తూర్పు యూరోప్ దేశాలున్నాయి కదా, వాళ్లైతే డిఫెన్స్ బడ్జెట్లను ఓ రేంజ్లో పెంచేశాయి. లిథువేనియా అయితే ఏకంగా 550%, లాట్వియా 350%, ఇంకా పోలాండ్ 241% పెంచాయి. ఈ పర్సంటేజ్లు చూస్తేనే అర్థమవుతోంది వాళ్ళు ఎంత టెన్షన్లో ఉన్నారో, ఎంత రెడీగా ఉండాలనుకుంటున్నారో.
అయితే ఈ ఖర్చు అంతా కేవలం పాత శత్రువుల కోసమే అనుకుంటే పొరపాటే. వాళ్ల దృష్టి ఇప్పుడు కొత్త ఏరియాల మీద పడింది. ఉదాహరణకి వేగంగా మారిపోతున్న ఆర్క్టిక్ ప్రాంతం.
ప్రపంచంలో పవర్ బ్యాలెన్స్ మారుతున్న కొద్దీ ఇలా కొత్త కొత్త హాట్స్పాట్స్ పుట్టుకొస్తున్నాయి. ఇక్కడే ఆర్క్టిక్ సెంట్రీ అనే మిషన్ పిక్చర్లోకి వస్తుంది. ఇది నేటో, అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్, వాళ్ల కొత్త ప్లాన్కి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. సింపుల్గా చెప్పాలంటే, ఆర్క్టిక్ ప్రాంతంలో మిత్రదేశాలన్నింటినీ ఒకచోట చేర్చి అక్కడ నిఘా పెంచడమే దీని మెయిన్ టార్గెట్. ఇది మారుతున్న వరల్డ్ మ్యాప్కి డైరెక్ట్ రెస్పాన్స్ అన్నమాట.
అసలు ఈ ఆర్కిటిక్ ఎందుకంత ఇంపార్టెంట్ అయింది సడన్గా? అంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఒకటి, అక్కడ మంచు కరిగిపోవడం వల్ల కొత్త షిప్పింగ్ రూట్స్ ఓపెన్ అవుతున్నాయి. రెండు, ఆ ఏరియాలో రష్యాకి ఆల్రెడీ చాలా స్ట్రాంగ్ నేవీ ఉంది. మూడు, చైనా కూడా అక్కడున్న వనరుల కోసం, ఆ రూట్స్ కోసం ట్రై చేస్తోంది. అందుకే ఒకప్పుడు ఎవ్వరూ పట్టించుకోని ఆ ఆర్కిటిక్ ఇప్పుడు పెద్ద పెద్ద దేశాల మధ్య పోటీకి సెంటర్ పాయింట్ అయిపోయింది.
ఈ పెద్ద పెద్ద దేశాల ప్లాన్స్ మధ్యలో అక్కడ నివసించే చిన్న దేశాల పరిస్థితి ఏంటి? గ్రీన్లాండ్ ప్రధానమంత్రి మాటలు వింటే అది మనకు అర్థమవుతుంది. ఆయనేమంటున్నారంటే, మేం కలిసి పనిచేయడానికి రెడీనే, కానీ అది ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుంటూ జరగాలి. అంతేగాని బయటి దేశాలో స్వార్థం కోసం కాదు అని చాలా క్లియర్గా చెప్తున్నారు.
సరే, ఇదంతా బయటి వ్యవహారం. కానీ యూరప్ లోపల కూడా ఒక పెద్ద డిబేట్ నడుస్తోంది. ఈ సైన్యం కోసం ఇంతలా ఖర్చు పెట్టడం వల్ల లోకల్గా ఎలాంటి చర్చ మొదలైందో చూద్దాం. మన నెక్స్ట్ సెక్షన్ పేరు తుపాకులా వెన్నెనా.
ఇప్పుడు యూరప్ లీడర్స్ ముందున్న అతిపెద్ద ప్రశ్న ఇదే. డిఫెన్స్ కోసం బడ్జెట్లు ఆకాశాన్ని అంటున్నాయి కదా, మరి డబ్బెక్కడ్నుంచొస్తుంది? ఏదో ఒక చోట కోత పెట్టాలిగా. మరి దేని పక్కన పెట్టాలి? దేనికి ప్రయారిటీ ఇవ్వాలి?
ఈ పాయింట్లో మనం కోహెజన్ పాలసీ గురించి తెలుసుకోవాలి. ఇది యూరోపియన్ యూనియన్కి చాలా ఇంపార్టెంట్ పాలసీ. సింపుల్గా చెప్పాలంటే, యూరోప్లో ఉన్న ధనిక, పేద ప్రాంతాల మధ్య తేడాలను తగ్గించడానికి, వెనకబడిన ప్రాంతాలను డెవలప్ చేయడానికి డబ్బులిస్తారన్నమాట. దీన్నే మనం వెన్న అని అంటున్నాం. అంటే ప్రజల సంక్షేమం కోసం పెట్టే ఖర్చు.
సో ఇప్పుడు డిబేట్ ఏంటంటే, యూరప్ తనను తాను ఎలా స్ట్రాంగ్గా మార్చుకోవాలి? రెండు దారులున్నాయి. మొదటిది బయటి శత్రువుల నుండి రక్షణ కోసం, అంటే సైన్యం మీద, ఆయుధాల మీద ఎక్కువ ఖర్చు పెట్టడం. దీన్నే తుపాకులు అంటున్నాం. రెండో దారి దేశం లోపల ప్రజల కోసం, అంటే సామాజిక కార్యక్రమాలు, డెవలప్మెంట్ మీద ఖర్చు పెట్టడం. దీన్నే వెన్న అంటున్నాం. సో తుపాకులా వెన్నెనా? ఇదే ఇప్పుడు అక్కడ నడుస్తున్న పెద్ద చర్చ.
ఈ వెన్న వైపు వాదనను కాటా ట్యూటోర్ అనే ఆవిడ చాలా బలంగా వినిపిస్తున్నారు. ఆమె ఏమంటున్నారంటే, సెక్యూరిటీ అంటే కేవలం డ్రోన్లు, తుపాకులు కాదు. జనానికి ఫుడ్ సెక్యూరిటీ కూడా ముఖ్యమే. నీళ్లు, ఇళ్ళు, మన సొంత ఎనర్జీ, వీటిమీద కూడా మనం ఇన్వెస్ట్ చేయాలి. అప్పుడే అసలైన భద్రత అని ఆమె వాదిస్తున్నారు.
సో ఇన్ని మార్పులు, డిబేట్స్, ఛాలెంజెస్ మధ్య యూరప్ ఇప్పుడు ఒక క్రాస్ రోడ్స్లో నిలబడి ఉంది. తనని తాను కొత్తగా నిర్వచించుకోవాల్సిన పరిస్థితి. మరి యూరప్ ఫ్యూచర్ ఏంటి?
యూరప్ నిజంగా ఒక గ్లోబల్ జియోపొలిటికల్ పవర్గా మారగలదా? ఇప్పటివరకు ఒక ఎకనామిక్ పవర్గా మాత్రమే చూశాం. కాని ఇప్పుడు ఒక మిలిటరీ పవర్గా, ఒక పొలిటికల్ పవర్గా కూడా ఎదగగలదా? అదే అసలు ప్రశ్న.
కానీ ఆ టార్గెట్ని రీచ్ అవ్వడం అస్సలు ఈజీ కాదు. యూరప్ ముందు చాలా పెద్ద పెద్ద అడ్డంకులున్నాయి. అమెరికా మీద ఆధారపడకుండా స్వతంత్రంగా నిలబడాలి. యూరప్లోని దేశాల మధ్య ఉన్న తేడాలను పక్కన పెట్టాలి. ఆయుధాల కోసం వేరే దేశాల వైపు చూడటం ఆపేయాలి. అన్నింటికన్నా ముఖ్యంగా రష్యాతో ఎలాంటి రిలేషన్ మెయింటైన్ చెయ్యాలో తేల్చుకోవాలి. ఇవన్నీ చాలా పెద్ద ఛాలెంజెస్. ఈ విషయంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ చెప్పిన మాటలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఆయనేమన్నారంటే, యూరప్ ఒక జియోపొలిటికల్ పవర్గా మారడం నేర్చుకోవాలి, అది మా బ్లడ్లోనే లేదు అని. అంటే ఇప్పటిదాకా యూరప్ ఒక శాంతి ప్రాజెక్టుగా, ఒక బిజినెస్ క్లబ్లా ఉండేది. కానీ ఇప్పుడు బలమైన ప్లేయర్గా మారక తప్పదు. ఇది వాళ్లకు కొత్త, అందుకే దీన్ని నేర్చుకోవాలి అని ఆయనే ఒప్పుకుంటున్నారు.
సో ఫైనల్గా ఒక ప్రశ్నతో ముగిద్దాం. పరిస్థితుల వల్ల తప్పక యూరప్ మారాల్సొచ్చింది. ఒక కొత్త దారిలో నడక మొదలుపెట్టింది. అయితే ఈ మార్పుతో యూరప్ తన తలరాతను నిజంగా మార్చుకుందా? లేక ఇది కేవలం అప్పటికప్పుడు తీసుకున్న ఒక టెంపరరీ రియాక్షనా? ఈ హిస్టారిక్ చేంజ్ వల్ల లాంగ్ టర్మ్లో ఏం జరగబోతోంది అన్నది మనం ఆలోచించాల్సిన విషయం.